నమస్కారం. భారత రాజకీయాల్లో ఈ మధ్య ఒక పెద్ద చర్చ జరుగుతోంది కదా, వారసత్వం గురించి.
అవును, ముఖ్యంగా నెహ్రూ గాంధీ కుటుంబం చుట్టూ.
సరిగ్గా అదే. ప్రధానమంత్రి Narendra Modi దీనిపై గట్టిగా విమర్శలు చేస్తున్నారు. వందల కొద్దీ పథకాలకి, భవనాలకి, రోడ్లకు కూడా ఒకే కుటుంబం పేరు ఎందుకుండాలని ఆయన ప్రశ్నిస్తున్నారు. అయితే ఇది కేవలం పేర్లు మార్చే విషయమేనా, లేక దీని వెనుక ఇంకేదైనా పెద్ద వ్యూహముందా? ఈరోజు దీనిపై కొంచెం లోతుగా చర్చిద్దాం.
తప్పకుండా. ఎందుకంటే ఇది పేర్ల పలకలను మార్చడం మాత్రమే కాదు, ఇది భారతదేశ రాజకీయ చరిత్రను, దాని కథగాన్ని ఎవరు రాయాలి, ఎవరు నియంత్రించాలి అనే దానిపై జరుగుతున్న ఒక పెద్ద పోరాటం.
సరే, అయితే మొదట BJP వాదనతో మొదలు పెడదాం. వాళ్ళేమంటున్నారు?
వాళ్ల వాదన చాలా స్పష్టంగా ఉంది. congress దశాబ్దాల పాలనలో దేశంలో జరిగిన ప్రతి మంచి పనికి, ప్రతి ఘనతకు ఒకే కుటుంబం పేరు పెట్టారని.
నెహ్రూ గాంధీ కుటుంబం పేరు.
అవును. దీనివల్ల సర్దార్ పటేల్, వాజ్పేయి, చివరికి పివి నరసింహారావు లాంటి వాళ్లను కూడా ఉద్దేశపూర్వకంగా విస్మరించారని వాళ్ల ఆరోపణ.
ఈ బానిస మనస్తత్వం నుండి దేశాన్ని బయటపడేశామని కూడా అంటున్నారు కదా.
అదే పదాన్ని వాడుతున్నారు. దీనికి బలంగా కొన్ని చర్యలు కూడా తీసుకున్నారు.
ఉదాహరణకు?
అంటే ఢిల్లీలో నెహ్రూ మెమోరియల్ మ్యూజియం ఉంది కదా, దాని పేరుని ఇప్పుడు ప్రధానమంత్రుల మెమోరియల్ మ్యూజియం అండ్ లైబ్రరీగా మార్చారు.
ఉంది. ఇది చాలా తెలివైన ఎత్తుగడ్లా అనిపిస్తుంది. అంటే నెహ్రూ పేరు పూర్తిగా తీసేయకుండా
దాన్ని విస్తరించారు. ఇది నెహ్రూను అవమానించడం కాదు, దేశ ప్రధానులందరినీ గౌరవించడమే మా ఉద్దేశం అని చెప్తున్నారు.
దీనిపై విమర్శలు రాకుండా ఒక దారి చూసుకున్నారు.
కరెక్ట్. ఇదే పద్ధతిలో రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు పేరును కూడా మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డుగా మార్చారు.
అంటే ఒక కుటుంబం నుండి దృష్టిని ఇతర జాతీయ నాయకులు లేదా చిహ్నాల వైపు మళ్లిస్తున్నారు.
సరిగ్గా చెప్పారు. ఆ నమూనా చాలా స్పష్టంగా కనిపిస్తోంది.
మరి దీనిపై congress స్పందన చాలా గట్టిగానే ఉండుంటుంది. ప్రియాంక గాంధీ లాంటి నేతలు BJP కావాలనే నెహ్రూ వారసత్వాన్ని చెరిపేస్తోంది అని అంటున్నారు.
అవును, వాళ్ల వాదన కూడా బలంగానే ఉంది. ఇది ఇతరులను గౌరవించడం కాదు, దేశ మొదటి ప్రధానిని, ఆధునిక భారత నిర్మాతను చులకన చేసే ప్రయత్నమే అని వాళ్ళు అంటున్నారు.
వాళ్లు కట్టిన సంస్థల పేర్లు మార్చడమంటే చరిత్రను మార్చడమే అని వాళ్ల వాదన.
నిజమే. అయితే ఇక్కడే మనం ఈ సంస్కృతిని కొంచెం పెద్ద చిత్రంలో చూడాలి. ఇది కేవలం BJP లేదా congress కు సంబంధించిన విషయం కాదు.
అంటే ఇది భారత రాజకీయాల్లో ఒక సాధారణ ధోరణి అంటారా?
ఒక రకంగా చెప్పాలంటే ఇదొక మేనియా లాంటిది. అధికారంలోకి వచ్చిన ప్రతి పార్టీ తమ నాయకుల పేర్లను పథకాలకు, ప్రదేశాలకు పెట్టాలని చూస్తోంది.
BJP కూడా దీనికి మినహాయింపు కాదంటారా?
అస్సలు కాదు. ప్రపంచంలోనే అతిపెద్ద క్రికెట్ స్టేడియంకు Narendra Modi పేరు పెట్టడం అదే కదా తాజా ఉదాహరణ.
కాబట్టి ఇదొక పార్టీ సమస్య కాదు, మన రాజకీయ వ్యవస్థలోనే ఉంది ఈ బలహీనత.
కాని సంఖ్యల పరంగా చూస్తే నెహ్రూ–గాంధీ కుటుంబం పేరు మీద ఉన్న సంస్థలు చాలా ఎక్కువ కదా? ఆ వాదన కూడా ఉంది.
ఆ వాదనలో నిజం లేకపోలేదు. అందుకే bjp వాదనకు ప్రజల్లో కొంత మద్దతు కూడా లభిస్తుంది. ఇప్పుడు జరుగుతున్నది ఆ అసమతుల్యతను సరిదిద్దే ప్రయత్నంగా వాళ్ళు చూపిస్తున్నారు.
మరి భవిష్యత్తులో ఏం జరగవచ్చు? 2029 నాటికి నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీల పేర్లతో ఉన్న మరిన్ని పథకాల పేర్లు మారుతాయంటారా?
ఆ అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. ఇది కేవలం పేర్లతో ఆగపోవచ్చు.
అంటే?
అంటే పాఠ్యపుస్తకాలలో వారి ప్రాముఖ్యతను తగ్గించడం లాంటివి, వారి విధానాలపై విమర్శలను పెంచడం, ఇవి కూడా జరగవచ్చు. అయితే ఇక్కడ సమతుల్యత చాలా ముఖ్యం. నెహ్రూ హయాంలో జరిగిన ప్రతిదాన్ని తప్పుబట్టడం ఎంత తప్పో, congress చేసినట్టు ప్రతి ఘనతను ఒకే కుటుంబానికి ఆపాదించడం కూడా అంతే తప్పు.
మొత్తంగా చూస్తే ఇది పేర్లను మార్చే రాజకీయ క్రీడ మాత్రమే కాదు.
కాదు, అస్సలు కాదు.
దేశ చరిత్ర, దాని గుర్తింపు ఎవరి చేతిలో ఉండాలి అనే దానిపై జరుగుతున్న ఒక సైద్ధాంతిక పోరాటమిది.
సరిగ్గా చెప్పారు. గతాన్ని ఎవరు సొంతం చేసుకోవాలి, భవిష్యత్తరాలకు ఏ కథ చెప్పాలి అనే దానిపై జరుగుతున్న సంఘర్షణ.
చివరగా శ్రోతల కోసం ఒక ఆలోచన వదిలిపెడదాం. అధికారం మారినప్పుడల్లా గెలిచినవారే దేశ చరిత్రను తమకు అనుకూలంగా తిరగరాస్తూ ఉంటారా? లేక అధికారంలో ఎవరున్నా జాతి నిర్మాణంలో పాల్పంచుకున్న అందరి సేవల్ను నిష్పక్షపాతంగా గుర్తించి ఒక సమగ్రమైన చరిత్రను నిర్మించడం సాధ్యమేనా?